అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, నిన్న కోర్టు తీర్పిచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుడు కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని ఎలాంటి ప్రచారం, ఎలాంటి సభలు మీడియాలో కూడా ఏవి చూపించుకోకుండా సైలెంట్గా ఈ కార్యక్రమాన్ని చేయాలి అంటూ, అంటే ఏదైతే తీర్పు ఉందో కోర్టు తీర్పు, ఈ కోర్టు తీర్పు ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపించనుంది, అలానే ఈ తీర్పు వైఎస్ఆర్సీపీకి ఎంత ప్లస్ కానుంది?
ఇప్పుడు ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా ఎలక్షన్ కమిషను ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసిన నాటి నుంచి ఎన్నికల ప్రవర్తనా నియమావళిని అమల్లోకి తీసుకొస్తుంది. అంటే దాన్నే మనం కోడ్ ఆఫ్ కాండక్ట్ అంటాం. ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి తీసుకొచ్చిన దగ్గర నుంచి ఏంటంటే, అంటే ప్రజాస్వామ్యంలో అన్ని రాజకీయ పక్షాలకి సమాన అవకాశాలు ఉండాలి, ప్రజలు వారి విచక్షణ మేరకు ఓటు వేయాలి, అంతే తప్ప ప్రభుత్వంలో అధికారంలో ఉన్నాం కాబట్టి అని చెప్పని వారికి అడిషనల్ అడ్వాంటేజ్ కలిగించడానికి వీల్లేదు. ప్రభుత్వంలో అధికారంలో ఉన్నవాళ్ళు ఈ ఎన్నికల కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత డే టు డే అడ్మినిస్ట్రేషన్ తప్ప పాలసీ డెసిషన్స్ ఏం తీసుకోవడానికి వీల్లేదు, కొత్త స్కీమ్స్ అనౌన్స్ చేయడానికి వీల్లేదు, కొత్తగా శంకుస్థాపన లాంటి ప్రారంభోత్సవాలు లాంటివి చేయడానికి వీల్లేదు. అంటే తమకున్న అధికారం ప్రాతిపదికగా ఓట్ల పోలరైజేషన్కి ట్రై చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలకి అవకాశం ఉండదు కదా. ప్రభుత్వంకి అధికారాలు ఉంటాయి, వ్యవస్థలు ఉంటాయి, రిసోర్సెస్ ఉంటాయి. వీటి ప్రాతిపదికగా ఎలక్షన్స్లో అడిషనల్ అడ్వాంటేజ్ తీసుకోకుండా ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ని అమల్లోకి తీసుకొస్తాయి. ఆ తీసుకొచ్చిన పర్యవసానం జరిగేది ఏంటి అంటే, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ఆన్గోయింగ్ స్కీమ్స్ ఉంటాయి. ప్రతి నెల ఇచ్చే రేషను, ప్రతి నెల ఇచ్చే సామాజిక పెన్షన్లు, ఉద్యోగులకు ఇచ్చే జీతాలు, ఇటువంటివి కంటిన్యూస్ ప్రాసెస్. అవి ప్రతి నెల నిత్యం జరిగే కార్యక్రమాలు కాబట్టి వాటికి ప్రతిబంధకాలు కల్పిరు. అవి కాకుండా సంవత్సరానికి ఒకసారి ఇచ్చే క్యాష్ ఇన్సెంటివ్ స్కీమ్స్ ఉంటాయి. అవి ఏదైనా ఇవ్వాలి అనుకుంటే కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి రాకముందు ఇచ్చుకోవాలి. వన్స్ కోడ్ ఆఫ్ కాండక్ట్ announce అయిన తర్వాత వాటిని ఇవ్వటానికి వీల్లేదు. అవి ఇవ్వటం ద్వారా ప్రభుత్వం ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ క్రియేట్ చేసుకోవడానికి వీలవుద్ది. ప్రభుత్వం ద్వారా మాకు ఈ లబ్ధి చేకూరింది అని చెప్పని ఓటర్లో ఒక భావన కలగటానికి ఆస్కారం ఉంటుంది. ప్రభుత్వానికి ఈ డబ్బు పంపిణీ చేయటం ద్వారా ఓటర్ మనోభావాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అంటే ఇది ప్రతిపక్షాలకు లేని అడిషనల్ అడ్వాంటేజ్ రూలింగ్ పార్టీలకు ఉండేది. అది లేకుండా చేయటం కోసమే ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత కొన్ని నియంత్రణలు, నియమాలు ఎలక్షన్ కమిషన్ ప్రవేశపెట్టింది. ఎవరైనా దాన్ని అమలుపరిచి తీరాల్సిందే. ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకొచ్చున్న అంశం ఏంటి అంటే, ఇవాళ మనం మే 10వ తారీఖులో ఉన్నాం.
మే 13వ తారీఖు రోజు సాధారణ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీకి, పార్లమెంట్ స్థానాలకి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కొన్ని క్యాష్ ఇన్సెంటివ్ స్కీమ్స్ని ఇప్పుడు లబ్ధిదారుల అకౌంట్లోకి డబ్బులు వేస్తాము, మాకు అనుమతి ఇవ్వండి అని చెప్పని ఎలక్షన్ కమిషన్కి అనుమతి కోసం లేఖలు రాశారు. సహజంగానే ఎలక్షన్ కమిషన్ దానికి అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. మీరు ఎన్నికలు ముంచుకొచ్చిన తర్వాత ఇప్పుడు క్యాష్ ఇన్సెంటివ్ స్కీమ్స్ అమలుపరుస్తాము అని అంటే దానికి అనుమతి ఇవ్వం. మీరు ఆ స్కీమ్స్ని మామూలు పరిస్థితులు అయితే కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్నప్పుడు once code of conduct lift చేసిన తర్వాత మాత్రమే అమలుపరచాలి. అయినా సరే మీరు ఆన్గోయింగ్ పథకాలు అంటున్నారు కాబట్టి 13వ తారీఖు ఎన్నిక పూర్తయిన తర్వాత మీరు డిపాజిట్ చేసుకోండి. మామూలుగా అయితే జూన్ 4వ తారీఖు కౌంటింగ్ అయిపోయిన తర్వాత దేశవ్యాప్తంగా కోడ్ ఆఫ్ కాండక్ట్ లిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడు వీటిని ఇంప్లిమెంట్ చేసుకోవాల్సి వస్తుంది ఆ పథకాల అమలు. అయినా సరే ఎక్సెప్షనల్ కేసుగా పరిగణించి ఎలక్షన్ కమిషను రేపు 13వ తారీఖు తర్వాత మీరు డిపాజిట్ చేసుకోండి, 13వ తారీఖు లోపు మాత్రం వాటిని టేకప్ చేయొద్దు అని చెప్పని ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం లేదు లేదు ఇది చాలా అర్జెంటుగా డిపాజిట్ చేయాల్సిన అవసరం, సంక్షేమ పథకాల లబ్ధిదారులకి నష్టం జరుగుతుంది అని చెప్పని కొంతమంది సంక్షేమ పథకాల లబ్ధిదారుల పేరిట కోర్టులో పిటిషన్ ఫైల్ చేయించారు. ఆ ఫైల్ చేసిన నేపథ్యంలో లంచ్ మోషన్ పిటిషన్ ఫైల్ చేశారు. కోర్టు అత్యవసర విచారణ జరిపింది. విచారణ జరిపి రాత్రి గౌరవ హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పు ఇవ్వడం జరిగింది. ఏమని ఇచ్చారు? ఇప్పుడు ఏదైతే మే 13వ తారీఖు లోపుగా ఈ సంక్షేమ పథకాల పంపిణీకి నిధులు విడుదల సస్పెండ్ చేశారో దాంట్లో ఒక్క 10వ తారీఖు వరకు ఆ సస్పెన్షన్ మీద స్టే విధించారు. 11, 12, 13 తారీఖుల్లో మీరు ఏమో నిధులు విడుదల చేయకూడదు, దాని గురించి ఎక్కడ ఆర్భాట పుస్తకాలు చేయడానికి వీల్లేదు, రాజకీయ నాయకులు ప్రమేయం ఉండటానికి వీల్లేదు, మీరు దాన్ని ప్రచారం చేసుకోవడానికి వీల్లేదు, ప్రకటనలు ఇవ్వడానికి వీల్లేదు, ఒక్క 10వ తారీఖు మాత్రం మీ ఇష్టం అనే ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగబద్ధ సంస్థ, రాజ్యాంగబద్ధంగా ఒక ఆదేశాలు ఇచ్చింది. అన్ని రాజకీయ పక్షాలకి ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి అని చెప్పని, ఎన్నికలని ప్రభావితం చేసే అవకాశం ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వాళ్ళకి ఉండటానికి వీల్లేదు, ప్రతిపక్ష పార్టీకి అధికార పార్టీకి సమాన ప్రాతిపదిక మీద అవకాశాలు ఉండాలి అని చెప్పని ఒక ఆదేశం ఇచ్చింది. ఆదేశం ఇవ్వటానికి పూర్వరంగం ఏంటి? ప్రభుత్వ వాదన అత్యవసర ప్రాతిపదిక మీద విడుదల చేయాలి. నిజమే, అత్యవసర ప్రాతిపదిక మీద విడుదల చేయాలి. కానీ ఈ పథకాలు ఎప్పుడు విడుదల చేయాల్సినవి? గత సంవత్సరం అక్టోబర్ నవంబర్ నెలలో విడుదల చేయాల్సిన పథకాలని వాటిని డ్రాగ్ చేస్తూ చేస్తూ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జనవరి 23వ తారీఖు రోజున వైఎస్ఆర్ ఆసరా అనే పథకానికి ఆయన డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నిధులు విడుదల చేసేస్తున్నా, నేరుగా మీ అకౌంట్లోకి వచ్చేస్తున్నాయి అని చెప్పని ఒక బహిరంగ సభ పెట్టి పేపర్లో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చి ఈ బటన్ నొక్కుడు ప్రహసనం జనాల ముందు అంటే ఒక కనువిందైన నాటకాన్ని రక్తింపజేశారు. మరి జనవరి 23 నాడు బటన్ నొక్కితే మే 10వ తారీఖు దాకా నిధులు ఎందుకు జమకాల? అంటే ప్రభుత్వం దగ్గర రిసోర్సెస్ లేకుండానే, ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేకుండానే ఎవరిని మభ్యపెట్టి మసిపూసి మారేడుకాయ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రహసనాన్ని రక్తి కట్టించారు? This is nothing but deceiving కదా, ప్రజలను వంచడం కదా, మోసం చేయటం కదా. మీ దగ్గర నిధులు లేవు, ప్రభుత్వ ధనంతో సభలు ఏర్పాటు చేశారు, ప్రభుత్వ ధనంతో బస్సులు ఏర్పాటు చేసి అక్కడికి సభికుల్ని తరలించారు, ప్రభుత్వ ధనంతో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు, కానీ డబ్బులు మాత్రం జమ చేయలే. ఇవాళ జమ చేయాలి అని చెప్పని కోర్టుకు వెళ్ళారు. అంటే ఆ రోజు ప్రజలను వంచినట్టేగా. ఇది జనవరి 23 నాటి సంగతి. ఫిబ్రవరి 28వ తారీఖు కళ్యాణమస్తు షాదీ తోఫా అని చెప్పని పెళ్లి చేసుకున్న బీసీ, ఎస్సీ, మైనారిటీ బాలికలకు సంబంధించి పెళ్లి కానుక కింద ఇచ్చే నిధులు విడుదల. అది ఫిబ్రవరి 28వ తారీఖు రోజు ఇదిగో బటన్ నొక్కేసా, నేరుగా మీ అకౌంట్లోకి వచ్చేస్తున్నాయి అని చెప్పారు. మరి అవి ఎందుకని ఇప్పుడు దాకా జమ చేయలే? అంటే ఆయా వర్గాలను కూడా మోసం చేసినట్టేగా. మార్చి 1వ తారీఖు రోజున విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ నేరుగా తల్లుల అకౌంట్లోకి వచ్చేస్తున్నాయి అని చెప్పని దానికి ఒక సభ పెట్టారు, దానికి ఈ ప్రహసనం అంతా నడిపించారు, దానికి ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న వైసీపీ పార్టీ నిధుల నుంచి ప్రకటనలు ఇవ్వాలా, వాళ్ళ పార్టీ నిధులతోటి ఈ సభలు ఏర్పాటు చేయాల, ప్రజాధనం ఖర్చు పెట్టి ప్రభుత్వ నిధులతోటి ఈ సభలు ఏర్పాటు చేశారు. ఆ సభా ప్రాంగణానికి ఆయన హెలికాప్టర్లో ప్రయాణం, ఆ సభలో హాజరు కావడానికి వందలాది వేలాది బస్సులు పెట్టి ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలను తరలించడం అంటే ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. మార్చి 6వ తారీఖు రోజున రైతాంగానికి ఇన్పుట్ సబ్సిడీ విడుదల చేస్తున్నామని చెప్పని ఇంకొక బటన్ నొక్కారు. మార్చి 7వ తారీఖు రోజున వైఎస్ఆర్ చేయూత దానికి ఒక బటన్ నొక్కారు. మార్చి 14వ తారీఖున ఈబీసీ నేస్తం దానికి ఇంకొక బటన్ నొక్కారు. అంటే ఈ మనం వెనకటి రోజుల్లో ఎస్వి కృష్ణారెడ్డి గారిది వినోదం సినిమాలో ఊటీటీ బ్యాంక్ అని చెప్పని ఒకటి చూసాం, శ్రీకాంత్ హీరోగా. అంటే ఇవన్నీ ఊటీటీ బటన్ నొక్కుళ్ళే, బటన్ నొక్కారు కానీ నిధులు విడుదల చేయలే. ఈ నిధులు విడుదల చేయటానికి మీ దగ్గర సామర్థ్యం లేనప్పుడు ఎందుకు ఈ రకంగా మోసం చేశారు ప్రజల్ని? అంటే మోసం చేసినందుకు మామూలుగా క్రిమినల్ ప్రాసిక్యూషన్కి ఎలిజిబులేగా వీళ్ళందరూ కూడా ప్రజలను వంచినట్టేగా. ఆ రోజు అంటే ప్రతిపక్షాలని దుమ్మెత్తిపోయటానికి, మిమ్మల్ని మీరు స్తుతించుకోవటానికి ప్రజాధనంతో సభలు ఏర్పాటు చేసి ప్రజలను తరలించి మేము సంక్షేమ పథకాలు ఇదిగో మీ అకౌంట్లకు పంపిస్తున్నామని చెప్పి నెలలు గడిచిపోయిన తర్వాత కూడా జమ చేయకుండా ఇప్పుడు కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చినాక ఇప్పుడు ఇది అర్జెంటు ప్రాతిపదిక మీద ఈ నిధులు ట్రాన్స్ఫర్ జరగాలి, లేకపోతే కొంపలు మునిగిపోతున్నాయని చెప్పని కొంతమంది కోర్టులో కేసులు ఫైల్ చేయించి ఎలక్షన్ కమిషన్ని ఛాలెంజ్ చేస్తూ కోర్టులకు ఎక్కారు. ఈ అంశాన్ని న్యాయస్థానాల పరిగణలోకి తీసుకోవాలి కదా. ఇక్కడ రాజకీయంగా అడ్వాంటేజ్గా మలుచుకోవడానికి ఉద్దేశపూర్వకంగా కొద్ది గంటల్లో ఎన్నికలు సమీపిస్తుండగా 72 అవర్స్ కంటే లోపుకొచ్చేసాం ఎన్నికలు మనం ఇవాళ. ఇప్పుడు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ప్రజల అకౌంట్లో డిపాజిట్ చేయటం ద్వారా ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ క్రియేట్ చేసుకోవడానికి ప్రభుత్వం, అధికార పార్టీ ప్రయత్నం చేస్తున్నప్పుడు దానికి న్యాయస్థానాలు సహకరించడం అనేది 100కి 100 పాళ్ళు దురదృష్టకరమైన అంశం. అది ఎలక్షన్ కమిషను దాని మీద ఎప్పుడైతే ఈ ఆదేశాలు వచ్చినాయో ఇమ్మీడియట్గా డివిజన్ బెంచ్కో సుప్రీంకోర్టుకో leave petition file, lunch motion file చేసి ఉండాల్సింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వెసులుబాటు కల్పిస్తే మిగిలిన 29 రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్ళేం కళ్ళు మూసుకొని ఉంటారా? ప్రధానమంత్రి కళ్ళు మూసుకొని ఉంటాడా? ఓహో, మన చేతిలో ఉన్న అధికారాన్ని అడ్డు పెట్టుకొని మనం ప్రజాధనంతో డైరెక్ట్గా బాహాటంగా ఓట్లు కొనుక్కోవచ్చు అని చెప్పని నిర్ణయం తీసుకోరా? ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే ప్రజల డబ్బుతోటి ఓట్ల పోలరైజేషన్ కోసం ట్రై చేయటం అనేది, దానికి ఎలక్షన్ కమిషన్ అడ్డుపడుతున్న న్యాయస్థానాల మాటను దాన్ని కొనసాగించాలి అని చెప్పని ఆలోచన ఒక రకంగా ప్రభుత్వ దిగజారుడుతనానికి నిదర్శనం.
ఓకే.
ఎందుకంటున్నానంటే ఆ మాట, 5 ఏళ్లు పాలకుడు మీరు 2019 ఎన్నికల నాడు ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలకు చాలా వాగ్దానాలు చేశారు. మీరే పదే పదే నా మేనిఫెస్టో 99.99% అమలుపరిచానని చెప్తున్నారు. మరి అంతటి ఘనమైన మేనిఫెస్టో అమలు మీ వల్ల జరుగుంటే ఈరోజు ఎన్నికలకు ముందు డబ్బు ఎరవేయటం ద్వారా ఓట్లు దండుకోవాలని ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? లేదు, ప్రజలకు సంక్షేమం అందివ్వటమే మీ లక్ష్యం అయినట్టయితే మీరు బటన్ నొక్కినాడే వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఎందుకు వేయలా? ఇక్కడ ఏదో ఒకటే వాస్తవం, ఆ రోజున మీ దగ్గర డబ్బులు లేకున్నా మీరు బటన్ నొక్కి ప్రజల్ని వంచించే ప్రయత్నం చేశారనేదైనా వాస్తవం. లేదు, ఆ రోజు డబ్బులు ఉన్నా కూడా ఆ డబ్బు రిజర్వ్ చేసి ఎన్నికలకు ముందు ఇప్పటిదాకా దాన్ని అట్లా డ్రాగ్ చేస్తూ వచ్చి ఇప్పుడు అకౌంట్లో వేయటం ద్వారా ఈ డబ్బు ద్వారా ఎన్నికల నెగ్గాలని ప్రయత్నం చేస్తున్నారు అనేదైనా వాస్తవం. ఏదో ఒకటే వాస్తవం ఈ రెండిట్లో, రెండూ తప్పే. ఇక్కడ అది తప్పే, ఇది తప్పే.
రైట్.
ఇటువంటి పరిస్థితి పాలకులుగా ఉన్నాళ్ళు దిగుతున్నారు అని అంటే ఖచ్చితంగా ప్రభుత్వం పట్ల పెరుగుతున్న వ్యతిరేకతను గుర్తెరిగారు కాబట్టే మీరు ఈ విధమైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ అధికార పార్టీ నాయకులు కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే, మీరు 5 సంవత్సరాల మీ పాలన ప్రజల మీదే కనుక బలమైన ముద్ర వేస్తున్నట్టయితే మీరు ఇంత ఇన్సెక్యూరిటీ తోటి ఇప్పుడు చివరి నిమిషంలో డబ్బులు ఎరేసి ఓట్లు దండుకోవాలనే ప్రయత్నం చేయరు. మీ పాలన పట్ల, మీ పాలన దక్షత పట్ల, మీరు ప్రజలకు అందించిన మేలు పట్ల నిజమైన ఆత్మవిశ్వాసమే కానీ మీకు ఉండున్నట్టయితే ఈ చివరి నిమిషంలో ఇప్పుడు ఈ డబ్బులు ఎరేసే ప్రయత్నానికి దిగజారుండరు. ఇక్కడ మీరు రియలైజ్ అవ్వాల్సింది ఇంకొక అంశం ఉంది. 3 సంవత్సరాల పాటు ప్రభుత్వ ఉద్యోగులకి 1వ తారీఖు రోజు జీతం ఇవ్వాల, కానీ ఈ మే 1వ తారీఖు టెన్షన్గా జీతం ఇచ్చారు. 1వ తారీఖు రోజు సరెండర్ లీవ్లు ఎన్కాష్మెంట్ 3.5 సంవత్సరాలకు అతిగతి లేవు, కానీ ఈ మే 1వ తారీఖు రోజు సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ కింద కొన్ని కొన్ని డబ్బులు వేశారు. అయినను ప్రభుత్వ ఉద్యోగులు లక్షలాది మంది వాళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టుల ఓట్లు బ్యాలెట్ చేసిన బ్యాలెట్లు పోస్టుల బ్యాలెట్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు చేసినట్టు సంకేతాలు వస్తూ ఉన్నాయి. అంటే అన్ని సందర్భాల్లో డబ్బులు ఒకటే పని చెయ్యవు. మీ 5 సంవత్సరాల పాలనా తీరు పట్ల ప్రజల తీర్పు ఉంటుంది తప్ప చివరి నిమిషంలో ఇటువంటి కుప్పిగంతుల వల్ల, ఇటువంటి పిల్లి మొగ్గల వల్ల తాత్కాలికంగా ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ క్రియేట్ చేసుకున్నామని చెప్పని మీకు భావన కలగొచ్చేమో కానీ ఇది ఒకటే పనిచేయదు.
Right, thank you so much sir.